నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలంలో తుఫాన్ ప్రభావంతో కురుస్తున్న వర్షాల నేపథ్యంలో జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు తోటపల్లి గూడూరు మండల తహసీల్దార్ సుధీర్ బుధవారం మండల వ్యాప్తంగా పలు గ్రామాల్లో చెరువులు, మత్స్యకార పాలెంలను పర్యటించి పరిశీలించారు. గూడూరు చెరువు, చిన్న చెరుకూరు, ఈదూరు, కోడూరు, అలాగే వెంకన్నపాలెం, వెంకటేశ్వరపాలెం, రవీంద్ర మత్స్యకారపాలెం తదితర గ్రామాలకు వెళ్లి చెరువుల నీటి మట్టాలను, చెరువుల కట్టల పరిస్థితిని స్వయంగా పరిశీలించారు. వర్షాల ప్రభావంతో ప్రజలు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో తెలుసుకునేందుకు గ్రామస్తులు నేరుగా కలుసుకున్నారు. ప్రత్యేకంగా రవీంద్ర మత్స్యకార పాలెంలోని గిరిజన కుటుంబాలు ఎదుర్కొంటున్న సమస్యలను ఆరా తీశారు. అక్కడ సుమారుగా డెబ్బై ఐదు కుటుంబాలు నివసిస్తుంటే అందులో కొంతమందికి ఆధార్, రేషన్ కార్డులు లేవని తహసీల్దార్ దృష్టికి వచ్చిన వెంటనే స్పందించారు. త్వరలోనే మెగా క్యాంప్ నిర్వహించి అర్హులైన ప్రతి కుటుంబానికి ఆధార్, రేషన్ కార్డులు మంజూరు చేస్తామన్నారు. అదేవిధంగా గిరిజనులు బాగోగులు, వసతులపై కూడా వివరాలు సేకరించారు. తుఫాన్ కారణంగా చెరువులు పొంగి పొర్లకుండా, నీరు గ్రామాల్లోకి చేరకుండా సంబంధిత సిబ్బందికి తక్షణ చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ పర్యటనలో మండల సిబ్బంది, మత్స్యకార సంఘ నాయకులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
నమస్కారం. ఈ వాతావరణ కేంద్రము ఈ యొక్క భారీ వర్షాల హెచ్చరిక జారీ చేయటం జరిగిందండి ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ వరకు. సో అందులో భాగంగా జిల్లా కలెక్టర్ గారి వారు ఆదేశాల మేరకు టీపీగూడూరు మండలంలోని ప్రతి ఒక్క ట్యాంక్ని విజిట్ చేయటం జరుగుతుంది. ఆ ట్యాంకుకి సంబంధించి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, బ్రీచెస్ ఏమైనా పడి ఉన్నాయా, లేకుంటే మనం ఏమైనా మరమ్మతులు చేయాలా అనే ఉద్దేశంతో ప్రతి ఒక్క ట్యాంక్ని విజిట్ చేస్తూ ప్ర మన ఫస్ట్ మేము టీపీగూడూరు ట్యాంక్ విజిట్ చేయటం జరిగింది. అక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు లేవు. వాటర్ కూడా అంత పెద్ద ఫ్లో ఏం రాలేదు. వర్షం భారీగా కురిసి ఆ ట్యాంక్ ఏదన్నా నిండి పొర్లితే తప్ప దానికి సంబంధించిన చుట్టుపక్కల ఇబ్బందులు అయితే వస్తాయని అక్కడ ప్రజలు కూడా చెప్పడం జరిగింది. సో ప్రజెంట్ అయితే అక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. తర్వాత మేము కోడూరు ఈదూరు కం కంబైన్డ్ ట్యాంక్ను కూడా విజిట్ చేయడం జరిగింది. ఆ ట్యాంక్లో కూడా వాటర్ లెవెల్ అయితే డౌన్లోనే ఉన్నాయి. అది కూడా ఎటువంటి ఇబ్బందికరంగా అయితే ఏం లేదని చెప్పేసి మేము పరిశీలించడం జరిగింది. తర్వాత వెంకటేశ్వర పట్టపాలెం వరకు వచ్చామండి. అది కోడూరు దగ్గర బకింగ్హమ్ కెనాల్. అక్కడ కూడా వాటర్ లెవెల్ ఏమి హై లెవెల్గా ఏం లేదు. సో అక్కడ కూడా పరిస్థితి ఏమి ఇబ్బందికరంగా లేదు. దాన్ని కూడా పరిశీలించడం జరిగింది. అక్కడ మన షెల్టర్ కూడా చూడటం జరిగింది. అందులో ఏమి లేవు, ఏమేమి ఉన్నాయనేది ఒకటి నోట్ చేసుకున్నాము. ఆ షెల్టర్లో పవర్ కనెక్షన్స్ అవి లేవు. అవి రెనోవేషన్ చేయడానికి కూడా మేము చర్యలు తీసుకుంటాము. అక్కడ ప్రజలతో కూడా మాట్లాడటం జరిగింది. ప్రజెంట్ అయితే ఏమి ఎటువంటి ఇబ్బందులు లేవని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. వర్షం కూడా పెద్ద ప్రభావం ఏం లేదు కాబట్టి భారీగా ఏదన్నా రాబో రోజుల్లో కురిస్తే ఆ వాటర్ ఏదన్నా హై లెవెల్గా పెరిగితే తప్ప అక్కడ ఎటువంటి ప్రమాదాలు జరగవు అని చెప్పేసి మేము ఫైండ్ అవుట్ చేయడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ రవీంద్రపురం అని అక్కడ కూడా ఈ వాటర్ లెవెల్ కూడా ఏం లేవు. కాకపోతే భారీ వర్షం ఏదైనా కురిసి అక్కడ వాటర్ లెవెల్ పెరిగితే తప్ప అక్కడ ఇబ్బందులు అయితే ఏమీ లేవు అనేది మేము ఫైండ్ అవుట్ చేయడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ ఎస్టీ కాలనీకి వచ్చామండి. సుమారుగా ఒక డెబ్బై మూడు హౌసెస్ ఉంటాయి. ఇక్కడ వీళ్ళని కూడా విజిట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ అన్ని పూరి గుడిసెల్లాగా ఉన్నాయి మొత్తము ప్రతి ఒక్కటి. వీళ్ళు కూడా ఇక్కడ వీళ్ళ జీవనాధారం ఏంటంటే వీళ్ళు కూలి పనులు చేసుకోవటం, లేకుంటే ఇక్కడ ఉన్న బకింగ్హామ్ కెనాల్లో ఉన్నటువంటి ఫిషెస్ పట్టుకోవటం కానీ క్రాప్స్ కానీ పట్టుకొని వాళ్ళ జీవన విధానం జరుగుతూ ఉంది. వాళ్ళకి ఎటువంటి రేషన్ కార్డులు లేవనేసి మేము ఐడెంటిఫై చేసుకున్నాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి ఆధార్లు మేము తీర్చి ఆ ఆధార్లని మేము ఫైండ్ అవుట్ చేసి తీసుకుని దాని ద్వారా రేషన్ కార్డులు వాళ్ళకి ఇప్పించే ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఈ యొక్క మీ అందరికీ తెలియజేయటం జరుగుతుంది. కానీ ఇక్కడ కూడా వర్ష ప్రభావం ఏమీ వీళ్ళకి ఇబ్బందికరంగా లేదనేసి మేము తెలియజేయటం జరుగుతుంది. సో మా ద్వారా వీళ్ళకి రేషన్ కార్డులు త్వరితగతిన మేము తయారు చేసి ఇవ్వడానికి చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం.